Sangareddy జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్లో గల మహిళా ప్రాంగణం సమీపంలో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకును జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సందర్శించి నిర్వహణ సేవల నాణ్యతను పరిశీలించారు. డిఆర్డీఏ జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో నడపబడుతున్న ఈ బంకును మహిళలే స్వయంగా నిర్వహిస్తుండడం చాలా గర్వకారణమని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు కోటీశ్వరులుగా మారడమే ప్రభుత్వ లక్ష్యమని కలెక్టర్ అన్నారు. ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. మహిళల చేతిలో పెట్రోల్ బంక్ నిర్వహణ అన్నది మహిళా సాధికారతకు ఒక మైలురాయి అని అన్నారు. మహిళలు ఇప్పుడు ఉద్యోగాలకే పరిమితమయ్యే స్థాయిలో కాకుండా ఉద్యోగాలను సృష్టించే దిశగా అడుగులు వేస్తున్నారని అన్నారు. మహిళల చేతుల్లో ఉన్న ఈ పెట్రోల్ బంకు ఒక ఆదర్శంగా నిలవాలని అన్నారు.
16 members. Okay, 16 members ఎప్పటి నుంచి ఉన్నారు సార్? అటెండెన్స్ రిజిస్టర్ చేయండి. 16 మెంబర్స్ అయింది. బట్ అక్కడ వాళ్ళు రిసీప్ట్ లేదా ఎట్లా చెక్ చేసుకుంటారు? స్పీకర్లో సౌండ్ వస్తుంది. 6 మెంబర్స్ అమౌంట్ ఎంత ఉందో క్యాలిక్యులేట్ చేసుకుని రాస్తారు. మైనస్ చేసుకుని చెప్తున్నారు. నీట్గా మాడిఫై అయ్యాలి. అథారిటీ ఎవరికి కంప్లైంట్ వాళ్ళ ప్రాబ్లం ఫోన్ కానీ ఫోన్ నెంబర్ ఏదో ఒకటి ఉండాలి. పంట లోన్ are చాప్టర్లు ఉంటాయి కదా. సో కన్జ్యూమర్ ఫోరమ్ వీళ్ళవి కూడా కొన్ని ఉంటాయి, క్వాలిటీ పరంగా కానీ కన్జ్యూమర్ పరంగా. అవి చూడండి ఒకసారి. కొన్ని స్టాండర్డ్ మనమే అది చేస్తే బాగుంటుంది. ఎక్కువైపు వేసుకోవద్దు, వాళ్ళని అడిగితే మీకు సపోజ్ అది వర్కౌట్ అవ్వకపోతే పైన షెడ్ వేసుకొని జస్ట్ పైన స్కాన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. తక్కువ పేరమ్మా? ఎక్కడుంటారు? ఇక్కడ సంగారెడ్డి లోపల. ఏం చదువుకున్నారు? ట్రైనింగ్ అయిందా మీకు? ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారు? మార్నింగ్ మీ ఏ షిఫ్ట్, ఏ టైం నుంచి ఏ టైం వరకు? మీ అటెండర్కి యూనిఫామ్ వేసి సెక్యూరిటీ లాగా పెట్టాలి. లూజ్ ఇవ్వటం మంచిది కాదు. దేనికి వాడు? ఇంతకుముందు ఏ బంకుకి వెళ్ళేవాళ్ళు? ఇంతకుముందు
అంతకుముందు
ఇంకా ఎక్కువ మంది రావాలంటే ఏం చేయాలి మేము?
ఇప్పుడైతే బాగా వస్తుంది మేడం పెట్రోల్.
ఇంకా కెపాసిటీ ఉంది కావాలి.